Hi anganwadi sisters అందరికీ నమస్కారం. ఈరోజు anganwadi వార్తల్లో ఉన్నటువంటి అప్డేట్ ఏంటి అంటే, ఒక మండల కేంద్రంలో ఉన్నటువంటి anganwadi కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ గారైతే ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి anganwadi టీచర్కి షోకాజ్ నోటీస్ని అయితే ఇష్యూ చేయడం జరిగింది. అసలు ఆ మండల కేంద్రంలో టీచర్ చేసినటువంటి పొరపాటు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలనైతే నేను మీకు ఇక్కడ ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్కరు కూడా anganwadi టీచర్స్ కానివ్వండి, లేదా హెల్పర్స్ కానివ్వండి, లేదు anganwadi పోస్టుల కోసం ఎదురు చూస్తున్నటువంటి మహిళలు కానివ్వండి, ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీరు ఫ్యూచర్లో anganwadi టీచర్గా కానివ్వండి, హెల్పర్గా కానీ నియమితులైన తర్వాత ఈ పొరపాటుని మీరు కూడా చేయకుండా ఉండడానికి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి, చాలామందికి ఈ వీడియో అనేది రీచ్ కావాలి. అదేవిధంగా ఇలాంటి anganwadi తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధించిన ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ఈ యొక్క వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి వార్తా ప్రకటనని నేను మీకు చూపిస్తున్నాను చూడండి. చిత్రంలో కలెక్టర్ గారు ఉన్నారు. ఇక్కడ ప్రైమరీ స్కూల్ విద్యార్థులనైతే పరిశీలించడం జరుగుతుంది. పూర్తి మ్యాటర్లోకి వెళ్ళినట్టయితే anganwadi టీచర్కి షోకాజ్ నోటీసులు అని ప్రముఖంగా హెడ్డింగ్తో ఈ యొక్క వార్తా ప్రకటన ప్రచురించడం జరిగింది. మండల పరిధిలోని సాయిరెడ్డి పల్లి anganwadi టీచర్ సునీత NHTSS యాప్లో స్టూడెంట్స్ అటెండెన్స్ 12 గంటలైనా వేయకపోవడంతో వరంగల్ కలెక్టర్, ఇది వరంగల్ జిల్లాకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇక్కడ మండల పరిధిలో ఉన్నటువంటి సాయిరెడ్డిపల్లి anganwadi టీచర్ అయినటువంటి సునీత NHTSS ఈ యొక్క యాప్నైతే రోజు వీళ్ళు నిర్వహించడం జరుగుతుంది. అందులో డైలీ ఎంతమంది అయితే స్ట్రెంగ్త్ పిల్లలు వస్తున్నారో అక్కడ అటెండెన్స్ అనేది నమోదు చేయాలి. అయితే 12 గంటల సమయం అయినప్పటికీ కూడా ఈ అటెండెన్స్ అనేది నమోదు చేయకపోవడంతో ఆగ్రహించినటువంటి కలెక్టర్ గారు సత్యశారద షోకాజ్ నోటీసులనైతే ఈ యొక్క anganwadi టీచర్కి జారీ చేయడం అయితే జరిగినట్లుగా తెలుస్తుంది. సో ఈ వీడియో చూస్తున్న anganwadi టీచర్స్ కానివ్వండి, హెల్పర్స్ కానివ్వండి, మీకు నిబంధనల ప్రకారం ఏ టైంలోపైతే ఆ యొక్క అటెండెన్స్ అనేది నమోదు చేయాలో అప్పటి వరకే మీరు కంప్లీట్ చేయండి. ఇలాంటి పరిణామాలని మీరు ఎదుర్కోకుండా జాగ్రత్త వహిస్తారని నేనైతే కోరుకుంటున్నాను. నెక్కొండ మండలం సాయిరెడ్డిపల్లి, రెడ్లవాడ గ్రామాల్లో కలెక్టర్ పర్యటించారు. ఇదైతే ఆకస్మికంగా పర్యటించడం జరిగింది. అంగన్వాడీని తనిఖీ చేశారు. ప్రైమరీ స్కూల్ని శిథిలావస్థకి చేరిన బిల్డింగ్ను పరిశీలించారు. రెడ్లవాడ ప్రైమరీని సందర్శించి స్టూడెంట్స్తో కలిసి భోజనం చేశారు. వారితో పాఠాలు చదివించారు. ప్రైమరీ హెల్త్ సెంటర్ను సందర్శించి మెడిసిన్ నిల్వలపై ఆరా తీశారు. వానాకాలం అలర్ట్గా ఉండాలని, మెరుగైన వైద్య సేవలు అందించాలన్నారు. ఆఫీసర్లు విధులపై నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. కలెక్టర్ వెంట ఆర్డీఓ ఉమారాణి, తహసీల్దార్ రాజ్కుమార్, ఎంపీడీఓ ప్రవీణ్ కుమార్ తదితరులు ఉన్నట్లుగా మనకి ఇక్కడ ప్రచురించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇది anganwadi సోదరీమణులంతా కూడా మీరు గమనించవలసిన విషయం. మీకున్నటువంటి విధులని మీరు సక్రమంగా నిర్వర్తించండి. ఆ విధంగా ముందుకు సాగుతారని ఆశిస్తున్నాను. మనకి త్వరలోనే anganwadi notification కూడా రాబోతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. పర్ఫెక్ట్ డేట్ అయితే ఇంకా మెన్షన్ చేయలేదు. బట్ ఈ నోటిఫికేషన్ కూడా వచ్చేటటువంటి అవకాశం మనకి కనిపిస్తుంది. ఆ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే నేను మీకు మొట్టమొదటిగా మన ఛానల్లో వీడియో అనేది చేసి పెట్టడం జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ జిల్లా పేరుని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ జిల్లా నోటిఫికేషన్ విడుదలవ్వగానే నేను మీకు ఈ యొక్క వీడియోస్ రూపంలో అందించడం అయితే జరుగుతుంది. మిస్ కాకుండా మీరు కూడా ఆ వీడియో చూసి మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you friends, thank you very much.